హలో అండి, నమస్తే. amla murabba ఇంట్లోనే మనం పంచదార ఏమీ వాడకుండా తయారు చేసుకోవచ్చు. పిల్లలకి, పెద్దలకి అందరికీ చాలా మంచిది ఇది. రోజు ఒక స్పూన్ తింటే కనుక అండి. అలాగే ఇది మనం ఉత్తి నోటితో తిన్నా చాలా బాగుంటుంది. అలాగే చపాతీ, దోశతో కూడా టేస్ట్ చాలా బాగుంటుందండి. అలాగే ఇది ఒక సంవత్సరం పాటు మనం నిల్వ చేసుకోవచ్చు. టేస్ట్ ఏమి మారదు, ఒక సంవత్సరం అయినా కూడా టేస్ట్ అలాగే ఉంటుంది. ప్లస్ ఉసిరికాయ మీ అందరికీ తెలుసు కదా, అమృత ఫలం అని. రోజు తింటే చాలా మంచిది. దీనికోసం ఒక కిలో ఉసిరికాయలు తీసుకున్నాను. తీసుకుని దాన్ని ఒక హాఫ్ అన్ అవర్ నీటిలో అలా నానపెట్టుకుని ఉంచుకోవాలండి. తర్వాత మంచిగా ఒకసారి ఇలా కడిగేసుకోవాలి. ఇలా కడుక్కున్న తర్వాత వాటిని ఒక జల్లెడలోకి తీసేసుకోవాలండి. నేను ఇలా జల్లెడలోకి వేసుకున్నాను. ఇలా జల్లెడలో తీసుకున్న తర్వాత స్టవ్ మీద తెపాలు పెట్టుకున్నాను. అవి వీటిని ఏం చేయాలంటే ఒక ట్వంటీ మినిట్స్ ఆవిరి మీద ఉడికించుకోవాలండి. ఇలా ఉడికిన తర్వాత మనం మూత తీసి చూస్తే కనుక కలర్ చేంజ్ అవుతాయి. చూసారు కదా, కలర్ కూడా చేంజ్ అవుతుంది. ఇలాగ మనం ఏదంటే చున్నీలా గుచ్చి చూస్తే ఈజీగా లోపలికి వెళ్తుంది. అలాగే ఇవి ఇలా విడిపోతాయండి, పెటల్స్లా ఉంటాయి కదా, వాటి ఇలా సెపరేట్ అయిపోతూ ఉంటాయి. సో అలాంటప్పుడు ఇవి ఉడికిపోయినట్టే. ఇవి ఇలా సెపరేట్ చేసుకోవాలి. చెప సెపరేట్గా చేసుకుని పిక్కలు తీసేసుకోవాలండి. పిక్కలు విడిగా తీసేయాలి. ఇలా అన్నీ సెపరేట్ అయిపోయిన తర్వాత స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకుని అందులో ఒక కిలో ఉసిరికాయలకి ముప్పావు కిలో బెల్లం వేస్తున్నానండి. ఇలా ముప్పావు కిలో బెల్లం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుని దాని తర్వాత వెంటనే ఉసిరికాయలు కూడా అందులో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం అలా కలుపుతూ ఉండాలండి. మనం కొంచెం కలుపుతూ ఉంటే ఏమవుతుందంటే బెల్లం కరుగుతుంది అనమాట. ఒకసారి బెల్లం కరిగిన తర్వాత స్టార్ట్ అవుతే అప్పుడు ఉసిరికాయలు కూడా అందులో చక్కగా ఉడకడం మొదలవుతాయి. మీకు ఒక విషయం చెప్పాలండి, మన ఉసిరికాయలు స్టీమ్ చేసుకున్న తర్వాత కొంచెం తడి ఆరే వరకు కొంచెం ఆరబెట్టుకోవాలన్నమాట. ఎండలో పెట్టుకోవసరం లేదు, నార్మల్గా అలా అలా ఆరబెట్టుకుంటే సరిపోద్ది. నేను నైట్ ఉడకబెట్టి మార్నింగ్ వరకు అలా ఉంచేసాను. ఉంచేసిన తర్వాత మార్నింగ్ ఈ ప్రాసెస్ స్టార్ట్ చేశానండి. సరే, ఇలా ఉడుకుతున్నప్పుడు మనం ఏం చేయాలంటే కొంచెం పాకం వచ్చిందో చూడాలి. పాకం అంటే ముదురు పాకం దీనికి రావాల్సిన అవసరం లేదండి. ఇలా ఉడికిన తర్వాత మనం ఒకసారి పాకం చెక్ చేసుకుందాము. చూసారు కదా, ఇలా చూస్తే అస్సలు పాకం రాలేదు. కొంచెం ఇంకొంచెం సేపు దీన్ని అవ్వనివ్వాలి. ఇప్పుడు చూసారు కదా, తీగ పాకం వచ్చింది. ఇలా తీగ పాకం వస్తే చాలండి, స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. ఇలా అయిన తర్వాత నేను స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇలా ఆఫ్ చేసిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఇది వేయించిన జీలకర్ర అండి, ఒక స్పూన్ వేయించిన జీలకర్ర, కొంచెం బ్లాక్ సాల్ట్, ఈ రెండు వేసుకుని మంచిగా దంచేసుకోవాలి. ఇలా మంచిగా దంచుకున్న తర్వాత ఈ పౌడర్ని తీసి ఇందులో కలుపుకోవాలండి. ఇలా కలిపేసి మంచిగా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. అంతా పౌడర్ అంతా బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకుని ఏం చేయాలంటే పూర్తిగా చల్లారే వరకు మనం ఇది పక్కన పెట్టుకోవాలి. ఇలా మంచిగా చల్లారనివ్వాలండి. పూర్తిగా బాగా చల్లారిపోయిన తర్వాత అప్పుడు జార్స్ కూడా మంచిగా కడిగేసి ఒకరోజు మంచిగా ఎండ ఎండలోకి పెట్టనివ్వాలి, పెట్టాలన్నమాట. ఎండ తగిలితే జార్స్లోకి పచ్చడి కానీ ఇది కానీ ఏవి కూడా పాడవకుండా ఉంటాయండి. ఇలా మురబ్బా కానీ ఏవైనా నిలవ పెట్టుకుని పాడవకుండా ఉంటాయి. మరి వీడియో కనుక నచ్చితే like, share, subscribe. Thanks for watching.